నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
హత్యాయత్నం కేసులో ఇద్దరు నిందితుల అరెస్టు. శాయంపేట తెలంగాణ చరిత్ర మార్చి7: శాయంపేట మండలం గోవిందపూర్ గ్రామానికి చెందిన భద్రయ్యపై పాత కక్షలతో దృష్టిలో ఉంచుకుని అదే గ్రామానికి చెందిన బొత్త శ్రవణ్ కుమార్, ముప్పు శ్రీశైలం, కుమారస్వామి అనే వ్యక్తులు గొడ్డలితో దాడి చేయగా బాధితుడి ఫిర్యాదు మేరకు పోలీసులు విచారణ జరిపి నిందితులను అదుపులో తీసుకుని A1 Botha Shravan Kumar, A2 Kumaraswamy, ఉప్పు శ్రీశైలంపై కేసు నమోదు చేసి నిందితులను హత్యాయత్నానికి వాడిన బైకు, గొడ్డలి స్వాధీనం చేసినట్లు శాయంపేట ఎస్ఐ జక్కుల పరమేష్ తెలిపారు.
శాయంపేట మండలం గోవిందాపురం గ్రామానికి చెందినటువంటి బొత్త శ్రవణ్ అనే వ్యక్తి వారి యొక్క నాన్న అయినటువంటి సుదర్శన్ 2001 సంవత్సరంలో చనిపోవడం జరిగినది. ఈ చావుకు అదే గ్రామానికి చెందినటువంటి చింతకొప్పుల భద్రయ్య అనే కారణం అని చెప్పేసి అప్పటి నుండి పగ పెంచుకొని వీళ్ళ అన్న కుమారుడు అయినటువంటి కుమారస్వామితో కలిసి పథకం ప్రకారం భద్రయ్య ఒంటరిగా చూసి తేదీ 5/3/2025 రోజున సాయంత్రం సుమారు 7:30 ప్రాంతంలో తాను పథకం ప్రకారం వెంట తెచ్చుకున్న గొడ్డలతో దాడి చేయడం జరిగినది. ఈ దాడిలో భద్రయ్య అనే వ్యక్తి తీవ్రంగా గాయపడడం జరిగినది. భద్రయ్య యొక్క భార్య ఫిర్యాదు మేరకు శ్రవణ్ మరియు శ్రవణ్ యొక్క పెద్దనాన్న కుమారుడైనటువంటి కుమారస్వామిపై కేసు నమోదు చేయడమైనది. దర్యాప్తులో భాగంగా ఈరోజు అక్యూజ్డ్ అయినటువంటి శ్రవణ్ని అదుపులోకి తీసుకోవడమైనది. ఇందులో శ్రవణ్తో పాటు ఈ హత్యాయత్నానికి ప్రేరేపించినటువంటి శ్రీశైలం అనే వ్యక్తిని కూడా కేసులో తీసుకొని ఇద్దరిని రిమాండ్కు తరలించడం అనేది. భవిష్యత్తులో ఇలాంటి నేరాలు ఎవరు పాల్పడినా చర్యలు అనేటివి తీవ్రంగా ఉంటాయని చెప్పేసి పోలీస్ శాఖ హెచ్చరించడం అనేది.